Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో మంచి హుషారుతో సేద్యం పనులు చేస్తున్నటువంటి మరి కేవలం నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, మరి సేద్యం పనులు కానీ ఈ పక్క గ్యారంటీ అని మనకు రైతు తెలియచేశారు. ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబలం గ్రామం నుంచి రైతు దొడ్డేలు రాజు గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రైతు దొడ్డేలు రాజు గారు అయితే మరి ప్రైజ్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది కూడా ఫిక్స్ కాట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు ఫ్రెండ్స్. మరి అలాగే వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్ళి మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వాటి సేద్యం పనులు చూసినాకే కూడా మరి వారు డబ్బులు చెల్లించమని మనకు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి రైతు రాజు గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై మూడు నలభై ఆరు నలభై తొమ్మిది యాభై ఏడు ముప్పై, nine three four six four nine five seven three zero number contact చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు రాజు గారి మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.